సాయంకాలం టీ కాఫీలు తాగేటప్పుడు ఏదైనా వేడి వేడిగా క్రిస్పీగా తినాలనిపిస్తుందా? మరి ఆంధ్ర స్టైల్ aratikaya bajji చేసుకుందాం రండి. ముందుగా కడాయిలో కొద్దిగా నూనె, పల్లీలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు, కారం వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, కారం, కొద్దిగా చాట్ మసాలా పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అరటికాయ తీసుకొని తోలు తీసి కాస్త మందంగా ముక్కలు కోసి పెట్టుకోవాలి. బజ్జీ పిండి మిశ్రమం కోసం శనగపిండి, ఉప్పు, పసుపు, కారం, వాము గిన్నెలోకి తీసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ మరీ పల్సగా లేదా మరీ చిక్కగా కాకుండా మీడియంగా పిండిని కలుపుకోవాలి. బజ్జీలు ఉబ్బడానికి కొద్దిగా బేకింగ్ సోడాని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకొని నూనె వేడైన తర్వాత అరటికాయ ముక్కలను పిండి మిశ్రమంలో ముంచి తీసి కడాయిలో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. బజ్జీలు వేగిన తర్వాత తీసేసి బజ్జీలో మధ్యలోకి కట్ చేసుకుని బజ్జీ మధ్యలో ఉల్లిపాయ మిశ్రమం పెట్టి కొద్దిగా నిమ్మరసం పిండుకొని పైన వేపిన పల్లీలతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, భలే టేస్టీ అయిన కరకరలాడే మన ఆంధ్ర స్టైల్ అరటికాయ బజ్జీలు రెడీ. చేసిన వెంటనే వేడి వేడిగా తింటే అబ్బా అద్దిరింది.